హాయ్ హలో నమస్తే, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగానే ఉంటారు, మంచిగానే ఉండాలి. ఏమంటారు మరి?
సరే కానీ
నేనైతే వినాయక చవితి అయితే మస్తు చేసుకున్నా, మీరు కూడా వినాయక చవితి చేసుకునే ఉంటారు కదా, మరి ఎట్లా చేసుకోరో కామెంట్ అయితే చేయండి.
అవును సరే కానీ
ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ do subscribe my channel.
ఇంకో మంచి విషయం ఏంటంటే
ఈ రోజుతో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారనమాట. సో కొంచెం అయితే హ్యాపీగా ఉంది. మా వినాయకుడి నిమజ్జనం అయితే మీరు చూడలేదు కదండి, చూడాలి కదా. సో వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. ఇది వచ్చేసి ఐడియల్ చెరువు అనమాట, కూకట్పల్లి దగ్గర. సో ఎంత రష్ ఉందంటే ఆ రోజు చూడండి, మీకే కనిపిస్తుంది కదా. ఇదైతే లెవెన్త్ డే అయితే కాదు, ఫిఫ్త్ డే అండి.
ఈ వీడియో అయితే
లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఏదైతే మనకు గుర్తు అయితే ఉండాలి కదా. సో మన వినాయకుడిని ఎట్లయితే నిమజ్జనం చేస్తున్నామో మనకు గుర్తు ఉండాలి కదా. సో వీడియోని అయితే తీసుకున్నాను. చాలా రష్ ఉంది, చాలా మంది ఉన్నారు, అనౌన్స్మెంట్ అయితే ఇస్తూనే ఉన్నారనమాట.
పోలీసు వాళ్ళు అయితే
మేము కూడా ఇక ట్రాలీని అయితే పక్క పెట్టుకొని గణేషుని అయితే తీసుకోవడానికి రెడీ ఉన్నాం అనమాట. ఇక మా చెల్లి అయితే అగరబత్తి పెట్టేసి దేవునికి అయితే చూపించి దండం అయితే పెట్టేసుకుందాం అనమాట. అక్కడ నుంచి అయితే మా అన్న పట్టుకుండు, బండి అయితే లోపల వరకు తీసుకోవద్దు కదా, ఇక మా అన్న పట్టుకొని నడిచింది అనమాట. ఇక మా డాడీ, మా వదిన, నేను, చెల్లి, మా ఫ్రెండ్స్, ఇక అందరం అయితే లాస్ట్ రోజు కదా ఇక గణేషుని ఎత్తుకొని అయితే మంచిగా
పోలీస్ సార్ అయితే ఒకటే అనౌన్స్మెంట్, తొందరగా చిన్న వినాయకుడిని మనంతటా మనం ఎట్లా నిమజ్జనం చేస్తాం చెప్పండి.
కోరుతాం.
అందుకే
ఇక మా అన్న అయితే ఆ క్రెయిన్లో ఎట్లనైనా పెట్టి నిమజ్జనం చేయాలని చెప్పేసి అయితే మెల్లమెల్లగా తీసుకెళ్ళి అయితే క్రెయిన్లో అయితే పెట్టేసిండు అనమాట. వీళ్ళు వచ్చి ఎట్లా నిమజ్జనం చేస్తారని అనిపించింది. ఇక తీసుకొని పోయి అయితే మెల్లమెల్లగా నెట్టేసిర్రు. కానీ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనము ఇన్స్టాగ్రామ్లలో ఇట్లాంటి సోషల్ మీడియాలలో చూస్తున్నాం కదా, వీడియోస్ తీసి పోస్ట్ చేస్తున్నారు కదా, ఆ నిమజ్జనం వీడియోలు ఎంత దారుణంగా ఉన్నాయో.
వినాయకుడిని అంత ఇష్టంగా పెట్టుకొని తొమ్మిది రోజులు ఘనంగా పూజ చేసి లాస్ట్కి ఇంత దారుణంగా నిమజ్జనం చేయడం ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. నాకైతే ఏం మంచిగా అనిపిస్తలేదు.
నేనైతే మా గణేశుడు నిమజ్జనం అయ్యేంత వరకు జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటనే ఉన్నా. నా గొంతు అయితే మార్నింగ్ వరకు అయితే వీకిందనమాట. ఇక అదొక తెలియని హ్యాపీనెస్ గణేష్ పండుగ అంటే కదా. సో మొత్తానికి అయితే చూడండి ఇప్పుడు ఆ వినాయకులను ఎలా వేస్తారో. ఈ కానీ నాకైతే ఒక మంచి విషయం ఏమనిపించింది అంటే, మేము ఈ ఫిఫ్త్ డే రోజు వచ్చాం కదా, కానీ ఆ రోజు అయితే పెద్ద పెద్ద వినాయకులు ఏం లేవు. ఇప్పుడు మీరు మనం ఏవైతే సైజ్ చూస్తున్నామో అవే కనిపించాయి. కానీ చాలా గ్రాండ్గా తీశారు వినాయకుడిని అయితే. అసలు బ్యాండ్ కూడా కొట్టొద్దంటున్నారు. నాకు అదే ఎట్లా అనిపించింది. కానీ ఇక మొత్తానికైతే ఏదైతే ఏముంది, పండగ అయిపోనీకి వచ్చింది, నిమజ్జనాలు కూడా అయిపోతున్నాయి, గణేష్ పండుగ అయిపోయింది. చాలా ఎమోషనల్ అయిపోతున్నారు పిల్లలైతే. చూడండి ఎలా నెట్టేస్తున్నారు కదా, అబ్బా నాకైతే బాధ అనిపిస్తుంది. మేమైతే నేను మా సిస్టర్ అయితే మా గణేష్ వేసేస్తుంటే అయ్యా అని చెప్పేసి సైలెంట్ అయిపోయినాం. అప్పటిదాకా అరుస్తున్న దాన్ని నేనైతే సైలెంట్ అయిపోయాను. లాస్ట్కి వేసింది మా గణేషే అండి. చూడండి అక్కడికి పోయాక ఎంత చిన్నగా కనిపిస్తున్నాయి కదా, మరి ఆ లాస్ట్కి వేసి అదిగో మాదే అనమాట వినాయకుడు. చాలా బాధ అనిపించేసింది. ఇంకేం చేస్తాం, ఇంకా బయలుదేరిపోవాలి. అక్కడైతే పోలీసు వాళ్ళు అస్సలు ఉండనివ్వడం లేదనమాట. ఇంకా రిటర్న్ హంస వాహనంలో అయితే వినాయకుడిని అయితే తీసుకుపోతున్నారు. మస్తు అనిపించింది అది చూస్తుంటే. అబ్బబ్బబ్బా ఎంత గ్రాండ్గా తీసుకెళ్ళి అలా వినాయకుడిని నీళ్ళలో వేసేస్తున్నాం అనిపించింది. కానీ ఇక రిటర్న్ అవుతున్నప్పుడు కూడా అదే ట్రాఫిక్, వచ్చేటప్పుడు కూడా అదే ట్రాఫిక్. ఇప్పటికే టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది టైము. సరే సర్లే కానీ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా మీ వినాయకుడిని నిమజ్జనం చేశారో లేదో కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే thanks for watching. Do follow more videos. Please do subscribe my channel. Thank you for your supporting and thank you for watching. Bye.